చంటి గాజులు దొంగతనం చేశాడని చెప్పి ఊర్లో రచ్చబండ పెట్టడం జరుగుతుంది. ఇక ఆ రచ్చబండలో అందరూ వస్తారు. వచ్చాక చంచలమ్మ అయితే చంటిని మాట్లాడమంటుంది. దాంతో చంటి అయితే నేను చేసిన ఈ తప్పుకి మీరు ఎలాంటి శిక్ష వేసినా నేను భరిస్తాను అమ్మగారు, చంచలమ్మ గారు ఏ శిక్ష వేసినా నేను భరిస్తానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే తన నిర్ణయాన్ని ఇలా చెప్తూ ఉంటుంది. ఈ ఈ తప్పు చేసిన చంటి అలాగే తన భార్య వాళ్ళిద్దరూ కూడా ఈ ఊర్లో నుండి అలాగే నా ఇంట్లో నుండి నా ఈ ఊర్లో నుండి దూరంగా వెళ్ళిపోవాలి, వాళ్ళు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి చంచలమ్మ అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంటి సింధూర వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఈ ఊర్లో నుండి వీళ్ళు ఇక్కడ కంచకూడదు, వీళ్ళు ఇక్కడ నుండి వెళ్ళిపోవాలని చెప్పేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇంతలో సింధూర అయితే చంచలమ్మ దగ్గరకు వచ్చి చంచలమ్మ గారు చంచలమ్మ గారు అని పిలుస్తూ ఉంటుంది. ఇక సింధూర చంచలమ్మతో ఏం మాట్లాడనుంది? Thanks for watching friends. Please subscribe our channel. Thank you.